ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో darsi నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఇక్కడి నుంచే కూడా చాలామంది darsi నియోజకవర్గంలో గనక ఒకసారి గనక పోటీ చేసినటువంటి అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో అయినా కూడా ఎంత మాస్ లీడర్గా వాళ్ళు డెవలప్ అవుతారనేది కూడా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అక్కడ కనుక చూసినట్టయితే ప్రధానంగా gottipati family, buchepalli ఫ్యామిలీకి అక్కడ జరిగినటువంటి ఆ రెండు వేల ఇరవై నాలుగులో అది పొలిటికల్ ఫైట్ కాదు, పొలిటికల్ వార్గా కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఎందుకంటే gottipati lakshmi తెలుగుదేశం కూటమి వైపు నుంచి పోటీ చేస్తే వైసీపీ తరపు నుంచి buchepalli sivaprasad reddy గారు బరిలోకి దిగటం జరిగింది. ఇద్దరు కూడా టగ్ ఆఫ్ ఫైట్ బాగా జరిగినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. కూటమి వేవులో ఒకవైపు gottipati లక్ష్మీదే విజయం అని అందరూ భావించిన నేపథ్యంలో అనూహ్యంగా లాస్ట్ రౌండ్లో కూడా అక్కడ ఉన్నటువంటి ఆ ఓటింగ్ పర్సంటేజ్, అక్కడ ఉన్నటువంటి ప్రజల మద్దతుతో కూడా ఆ buchepalli sivaprasad reddy గారు స్వల్ప మెజార్టీతో అక్కడి నుంచి బయటపడ్డటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో gottipati lakshmi అక్కడ స్పీడ్ పెంచిందని కూడా తెలియజేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నామినేటెడ్ పోస్టులు కసరత్తు దాదాపుగా ఒక కొలుక్కొచ్చిందని చెప్పాలి. ఇక్కడ ఏ అయితే దేవాలయ కమిటీలు అయితే, వ్యవసాయ మార్కెట్లు అయితేమి, రాష్ట్ర కార్పొరేషన్లో కొన్ని చైర్మన్ పోస్టులు మొత్తం ఒక కొలిక్కి తీసుకొచ్చి ఈ నెలాఖరికి కానీ లేకపోతే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ ఈ నామినేటెడ్ పోస్టులు మొత్తం కొలిక్కి తీసుకొచ్చి దాదాపుగా జనసేన పార్టీకి కొంత పర్సెంట్, అదేవిధంగా ఎందుకంటే వాళ్ళు కూటమిలో భాగస్వామ్యులు కాబట్టి తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి, బీజేపీకి ఈ ముగ్గురు కూడా కొంత ప కొన్ని కొన్ని పదవులు కేటాయించి ఒక కొలిక్కి తీసుకొచ్చే ప్రయత్నాలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నట్టుగా కూడా సమాచారం తెలుస్తూ ఉంది. ఈ క్రమంలో darsi నియోజకవర్గం నుంచి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళలు తక్కువగా కూడా రాజకీయాల్లోకి వస్తూ ఉంటారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా గొట్టిపాటి రవికుమార్ గారు అద్దంకి కాన్స్టిట్యున్సీలో తిరుగులేని నేతగా ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం గవర్నమెంట్లో ఆయన చక్రం తిప్పే నేతగా కూడా ఉన్నారు. ఆ క్రమంలో కూడా gottipati lakshmi వాళ్ళ అన్నగారి కూతురే కాబట్టి రాబోయే రోజుల్లో ఆమెకు అధిక ప్రాధాన్యత కూడా కేటాయిస్తూ నామినేటెడ్ పదవి రేసులో gottipati లక్ష్మికి ఏదైనా కూడా ఒక మంచి నామినేటెడ్ పదవి వస్తుందని కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తా ఉన్నారు. darsi కాన్స్టిట్యున్సీలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అవగాహన చేసుకొని darsi ప్రజలకు వచ్చినటువంటి చిన్న చిన్న సమస్యలను పరిష్కరించడంలో పరిష్కరించడంలో స్పీడ్ పెంచినటువంటి gottipati లక్ష్మికి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నామినేటెడ్ పదవిలో నామినేటెడ్ రేసు, అదేవిధంగా నామినేటెడ్ పదవి కూడా ఖచ్చితంగా కేటాయిస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒకరిద్దరు పెద్దలు కూడా తెలియజేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే gottipati lakshmi గారు వాళ్ళ భర్త వాళ్ళ ఇరువురు కూడా darsi నియోజకవర్గం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు, అదేవిధంగా గవర్నమెంట్లో ఉన్నటువంటి పెద్దలను కూడా ఎక్కువగా కలుస్తూ రాబోయే రోజుల్లో వాళ్ళకంటూ కూడా ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకునే పనిలో పడ్డారు. కాబట్టి ఖచ్చితంగా గొట్టిపాటి రవికుమార్ గారి ఆశీస్సులతోటి ఖచ్చితంగా ఆమెకు నామినేటెడ్ పదవి దక్కుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదని కూడా కొంతమంది గాఢంగా కూడా వినిపిస్తున్నారని తెలియజేసుకోవచ్చు.